హాయ్ హలో எல்லாருக்கும் వణకం. Welcome to my channel my special journey. ఇవాళ టేస్టీగా ఉండే దిబ్బరొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పైనంతా కూడా క్రిస్పీగా, లోపలంతా కూడా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కసారి కనుక మీరు ఈ దిబ్బరొట్టెని మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు తప్పకుండా మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుని తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. పైనంతా కూడా క్రిస్పీగా, లోపలంతా కూడా ఫ్లఫీ ఫ్లఫీగా తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంత టేస్టీగా అయిన దిబ్బరొట్టె మీరు అస్సలు మిస్ చేయొద్దు. ఒకసారి అయితే ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. 2 కప్పుల బియ్యం రవ్వ, 1కి 2 అండి దీని కొలత. ఒక కప్పు మినపప్పు అయితే 2 కప్పుల బియ్యం రవ్వ తీసుకోండి. దీంట్లో వాటర్ వేసేసి మనము నానపెట్టుకోవాలి. దీన్ని ఒక 6 to 7 hours అనేది నానపెట్టుకోవాలి. నేను వాటర్ వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఒక 7 అవర్స్ తర్వాత మినపప్పుని కడుక్కుని గ్రైండర్లో వేసుకుని మనం ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అలాగ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నేను చూపించినట్లుగా ఇలాగైతే ప్లఫీగా మెత్తగా అయితే రుబ్బుకొని గిన్నెలో తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ రవ్వలో ఉండే పైన వాటర్, బియ్యం రవ్వలో ఉండే వాటర్ అయితే వంచేసుకుని ఈ రవ్వనైతే ఇలా పిండుకుని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఇలా పిండుకుని ఈ పిండిలో అయితే వేసేసుకుని మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కొబ్బరికాయలు అయితే తీసుకుని, కొంచెం కొబ్బరి అనేది దీంట్లో ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే 2 పెద్ద కొబ్బరికాయలను అయితే వేస్తున్నాను. కొబ్బరికాయలు పగలగొట్టి సన్నగా ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసి పొడి పొడిలాడేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే కట్టెల పొయ్యి మీద చేసేదండి, చాలా టేస్ట్గా ఉండేది. ఇప్పుడు మనకు కట్టెల పొయ్యి అలాంటి ఫెసిలిటీ లేదు కాబట్టి మనం ఇలాగా స్టవ్ మీద చేసుకుంటాము. సో ఇప్పుడైతే పొడి పొడిలాడే కొబ్బరిని అయితే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలు అయితే వేసేసుకోవాలి. దీంట్లో కావాలంటే ఈ స్టేజ్లో బెల్లం కలుపుకోవచ్చండి, లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. బెల్లం కలుపుకుంటే స్వీట్ దిబ్బరొట్టె అవుతుంది, సాల్ట్ వేసుకుంటే కనుక హాట్ దిబ్బరొట్టె అవుతుంది. సో ఇది మీ చాయిస్. ఇప్పుడైతే కొబ్బరి కూడా మిక్స్ చేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చేద్దాము. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉండే గిన్నె మీ దగ్గర ఏదైతే ఉందో అది పెట్టుకోండి. నేనైతే కుక్కర్ని అయితే పెట్టాను. ఒక గరిట డాల్డా వేసుకోవాలి, ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. అర్థమైంది కదా మీకు? 2 గరిటెలు మొత్తం. ఒక గరిటె డాల్డా అయితే ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 6-7 గరిటెల పిండి అయితే వేసుకోవాలండి. ఇది మందంగా వేసుకుంటాం కాబట్టి ఎక్కువ గరిటెల పిండి అయితే వేసుకోవాలి. వేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఒక 10 to 12 minutes అలా వదిలేసేయండి. 12 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి మూత తెరిచి చూడండి. సో ఇప్పుడైతే మనకి చక్కగా వన్ సైడ్ అయితే ఎర్రగా కాలిపోయింది చూసారు కదా. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టొద్దు, మూత పెడితే కనుక పైనంతా కూడా మెత్తబడిపోతుంది, మూత పెట్టమాకండి. సో చక్కగా ఎర్రగా కాలింది కదా. ఇప్పుడు టర్న్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ అట్లాగే వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత ఒక కత్తి అయితే దాంట్లో దింపి చూస్తే పిండి ఏమాత్రం అంటుకోదండి. ఇప్పుడైతే మన దిబ్బరొట్టె పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి.
సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే దిబ్బరొట్టె అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పైనంతా కూడా క్రిస్పీగా, లోపలంతా కూడా సాఫ్ట్గా, ఫ్లఫీగా తినే కొద్ది తినాలనిపిస్తూనే ఉంటుందండి. ఇది మినపప్పుతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి మన ఇంట్లో ఎదిగే ఆడపిల్లలకి చాలా మంచిదండి. ఎముకలకు బలాన్ని ఇస్తుంది. మినపప్పుతో చేసే ఏ వంటకమైనా కానీ మన ఇంట్లో ఎదిగే పిల్లలు ఉంటే గనక వాళ్ళకి పెడుతూనే ఉండాలి. ఎందుకంటే నడుముకి చాలా బలమండి. ఇది హెల్దీ అయిన ఫుడ్ కాబట్టి తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ గురించి అయితే మీరు తప్పకుండా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో చూసారు కదా, మన టేస్టీ టేస్టీ దిబ్బరొట్టె అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టేస్టీ టేస్టీ దిబ్బరొట్టెని అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you, thank you for all.